హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక వీడియో కటింగ్ అయితే వచ్చేసిందండి. సేమ్ blousecutting అనమాట. డైలీ మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్లో ఉన్న డిఫరెన్సెస్, అలానే ఈ blousecutting ఎలా ఏంటి అనేది మా మదర్ చూపిస్తారు, చూసేయండి.
హాయ్ అండి, ఇప్పుడు స్క్వేర్ నెక్ లైనింగ్ బ్లౌజులు కటింగ్ చేద్దామండి. ఇవిగోండి, ఇవన్నీ కూడాను లైనింగ్లు అండి. వీటికి శారీస్ మీద బ్లౌజెస్ ఉన్నాయండి. ముందు లైనింగ్లు కటింగ్ చేసుకుందాము. ఓపెన్స్ అన్నీ ఆపోజిట్ వేసుకుందామండి. క్లోజ్లు ఉన్నాయి మన వైపు పెట్టుకుందాము. ముందుగా ఒక పావించు నడుం పట్టీకి ఖర్చు కావాలి కదండి, పట్టీ వేసుకోవాలంటే దానికోసం ఒక పావించు లైన్ డ్రా చేసుకుందామండి. ఇప్పుడు పొడవు తీసుకుందామండి. చూడండి, షోల్డర్ సెంటర్ జాయింట్ నుంచి కింద టక్స్ వర్క్ అండి పొడవు. దీనికి ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు పొడవు పెట్టమన్నారండి. పొడవు పెట్టుకుందాము. అక్కడి నుంచి పొడవు తీసుకుందాము. ఇది అసలుకండి ఒక పావు ఇంచు ఖర్చు కోసము. ఇప్పుడు ఇక్కడ మనం పొడవు పెంచమన్న వారు ఒక లైన్ డ్రా చేసుకుందాము. నడుము లూజ్ తీసుకుందామండి. నడుము లూజ్ వచ్చేసరికి ఇదిగోండి, నడుము దగ్గర ఖర్చులు ఉన్నాయి కదండి. ఇది చివరి ఖర్చు, ఈ చివరి ఖర్చు రెండు కలిపి ఇలా పట్టుకొని వెనక మేడ ఉంది కదండి, ఇక్కడ వరకు ఇలా సమానం చేసి పట్టుకోవాలి. సమానంగా చేసి పట్టుకున్న దాన్ని ఇలా ఇక్కడ వరకు వస్తే అక్కడ పెట్టేసుకోవాలండి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం, ఖర్చులు కాదండి, మధ్యలో డాట్స్ వస్తాయి కదా, దానికోసం అది ఇంకో లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు పోతే ఇదిగోండి వెనక మెడ స్క్వేర్ నెక్ అండి. ఇది స్క్వేర్ నెక్కి మనము ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ పొడవు పెట్టమన్నారు కాబట్టి ఒక హాఫ్ ఇంచు తీసుకున్నామండి. హాఫ్ ఇంచు పైనుంచి మనం నెక్ తీసుకోవాలండి. ఈ నెక్ కూడా వాళ్ళ ఆదికున్న బ్లౌజ్ చూడండి, ఈ వారం నెక్ తగ్గించమన్నారు. ఇదిగో చూడండి, బ్లౌజ్ మీద గీత గీసి ఇచ్చారు. ఈ వారం మనకి నెక్ తగ్గించమన్నారండి. ఎప్పుడైనా కూడా మనము బ్లౌజెస్ తీసుకునేటప్పుడు వాళ్ళని అడిగి తీసుకోవాలండి. ఎలాంటి రిమార్క్స్ ఉన్నా కూడా మనకి ఇట్టే తెలిసిపోతాయి. ఇదిగోండి, ఇంతవరకు ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు చంక కింద పొడవండి. ఇదిగో చూడండి, ఇక్కడ మనం నడుము పట్టీ కోసం అని చెప్పేసి ఒక పావు ఇంచు డ్రా చేసి లైన్ గీసుకున్నాము. మళ్ళీ కూడా పొడవు పెంచమన్నారని ఒక హాఫ్ ఇంచు లైన్ డ్రా చేసుకుందాం. అక్కడి నుంచి చూడండి, ఇవి టిప్స్ అండి. ఇవి చివరి దాకా వింటేనే మీకు అర్థమవుతాయి, లేకుంటే ఈ గీత ఎందుకు వచ్చిందా ఆ గీత ఎందుకు వచ్చిందా అని అర్థం కాకుండా కన్ఫ్యూజన్గా ఉంటారు. ఇది చంక కింద జాయింట్ చూడండి, చేతికి చంకకి జాయింట్ వేసాం కదా, అక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. పైన ఖర్చుల కోసమని ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ గమనించారండి, వీపు పొడవు పెంచమన్నారు కాబట్టి మనము పెంచమన్న దానిపైనుంచే తీసుకున్నామండి. లేకుండా మనము ఇలా తీసుకున్నాం అనుకోండి, అప్పుడు చంక పొడవు డౌన్ అయిపోతుంది, ఆ వార బ్లౌజ్ అంతా కూడా మారిపోతుందండి. మనం ఏది కూడా చిన్న చిన్నవి కూడా పర్టికులర్గా చూసుకొని తీసుకోవాలండి. అందుకే మధ్యలో ఎప్పుడు కూడా వీడియోని స్కిప్ చేయొద్దని చెప్తాము. స్కిప్ చేస్తే ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలియవండి. ఇప్పుడు వెనక మెడ స్క్వేర్ నెక్ కదండి, ఈ స్క్వేర్ ఎంత గీసుకోవాలనేది కూడా మనం ఇదిగోండి చూడండి ఎలా ఉందో. ఈ స్క్వేర్ ఇక్కడ దాకా ఇచ్చారు, అక్కడ దాకా ఇలా పెట్టేసుకొని గీసుకుందామండి. చూడండి, ఇక్కడ వరకు ఇందాక మనం నెక్ డౌన్ గీసుకున్నాం కదా, నెక్ డౌన్ దగ్గర నుంచి ఇలా గీసుకుందాము. ఇప్పుడు బ్లౌజ్ని యాజ్ ఎలా ఉందో అలాగా ఫోల్డ్ చేసుకుందాము. ఎందుకంటే షోల్డర్ కోసం అండి. ఈ షోల్డర్ కొంచెం నిదానంగా తీసుకోండి. ఏ బ్లౌజ్ మొత్తం కూడా భుజాలు జారుతున్నాయి జారట్లేదు ఇదంతా కూడా షోల్డర్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకని చెప్పేసి షోల్డర్ కొంచెం జాగ్రత్తగా ఆది బ్లౌజ్ను మనం నీట్గా ఫోల్డ్ చేసుకుంటే చాలండి, షోల్డర్ కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇదిగో చూడండి, వెనక నెక్ స్క్వేర్ కాబట్టి ఇవి రెండు కూడా ఇలా కరెక్ట్గా పట్టుకోవాలండి. భుజాలు ఎప్పుడు జారిపోకూడదు. యాస్టీజ్ ఎలా ఉందో అలాగూ చూడండి. ఇక్కడ పెట్టుకునేటప్పుడు కూడా ఇంకో టిప్ అని చూడండి, మనం పొడవు పెంచుకున్నాం కదండి, పొడవు పెంచుకున్న దాని దగ్గర నుంచే కొలత తీసుకోవాలండి. లేదంటే కనుక మన కిందకి పెట్టేసుకున్నామంటే బ్లౌజ్ మొత్తం కూడా పాడైపోతుంది. మనం ఏ మార్పులు చేర్పులు చేసినా కూడా గమనించుకొని గుర్తుపెట్టుకొని తీసుకోవాలి. ఇదిగో చూడండి, స్క్వేర్ నెక్ ఇక్కడ వాళ్ళు తగ్గించమన్నారు కాబట్టి తగ్గించుకున్నాము. చూడండి, ఇప్పుడు షోల్డర్స్ చక్కగా జారిపోకుండా ఉన్నాయి. షోల్డర్ డ్రా చేసుకుందాము. ఇదిగోండి, చంక వైపు షోల్డరు అసలు కుట్టు దగ్గర పెట్టుకున్నామండి, ఒక పావించు ఖర్చుల కోసము. ఇటువైపు ఒక లైన్ డ్రా చేసుకున్నాము, ఇక్కడ ఒక పావించు ఖర్చుల కోసం తీసుకున్నాము. చూడండి, వాళ్ళ బ్యాక్ నెక్ ఎంత ఉందో అంతవరకు లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు చంక రౌండ్ కూడా చూడండి, ఈ హ్యాండ్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుందాము. ఫోల్డ్ చేసుకొని ఒక వేలు పెట్టుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నాము. ఒక చిన్న మార్క్ చేసుకుంటే దాని ప్రకారంగా మనం చంక డౌన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేద్దామండి. ఉన్న కొలతల ప్రకారమే ఒక లైన్ డ్రా చేసుకుందామండి. అంతేను, మనం వేరే కొలతలు ఏమీ పెట్టట్లేదు. మనం ఆది బ్లౌజ్ ప్రకారంగా ఏ గీతలు అయితే కొలతలు తీసుకున్నామో వాటి మీద లైన్ డ్రా చేసుకుందాం, అంతేను. విడిగా ఎటువంటి కొలతలు తీసుకోవట్లేదండి.
ఇదిగోండి, ఇది కూడా అంతే, షోల్డర్ దగ్గర ఒక లైన్ స్ట్రైట్గా డ్రా చేసుకుందాము. ఇక్కడ కూడా చంక దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి మనం చంక దగ్గర ఒక మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని కలుపుతూ ఈ చంకలు ఇలా రౌండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ బ్లౌజ్కి షోల్డర్ కూడా పెద్దదిగానే ఉందండి, మీరు గమనించాలి. 3.5 ఇంచుల దాకా ఉందండి షోల్డరు. ఇప్పుడు చంకలూజ్ తీసుకుందామండి. చంకలూజ్ వచ్చేసి ఇదిగో మీకు తెలిసిందే కదా, చూడండి, ఇదిగో షోల్డర్ దగ్గర నుంచి చంక జాయింట్ వరకు అండి. ఇలా కరెక్ట్గా రౌండ్గా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ మనం షోల్డర్ దగ్గర ఖర్చు వదిలాం కదండి, ఖర్చు వదిలిన దగ్గర నుంచి తీసుకోవాలి. గమనించండి ఒకసారి. ఇదిగోండి, పైన ఖర్చు వదిలేసాము. ఇది అసలు దగ్గర నుంచి ఇలా రౌండ్గా తీసుకోవాలండి. ఇలా రౌండ్గా మనం గీసిన గీత కింద నుంచి తీసుకోవాలండి. ఈ చంక జాయింట్ ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ అంటే ఇదిగోండి ఇలా 2 వేళ్ళు ఎంత పెట్టుకుంటే 2 ఇంచెస్ కిందకు వస్తుంది. అది ఖర్చు కోసం అండి. ఇప్పుడు ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా 2 ఇంచులు లైన్ డ్రా చేసుకుందామండి ఖర్చుల కోసము. ఇక్కడండి చూడండి, టక్స్ కోసం వెనక మనం టక్స్ వేయాలి కదండి. ఈ ఖర్చుల దగ్గర గీసుకున్న దాన్ని ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకోవాలండి. సెంటర్ ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇది వెనక మెడ కన్నా కూడా కిందగా ఉండాలండి. ఇది వెనక మెడ కదా మనకు, ఈ వెనక మెడ కన్నా కూడా 1 ఇంచ్ కిందకి తీసుకుంటే సరిపోతుంది. ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసుకుంటే టక్ వేయడానికి సరిపోతుందండి. మనం 1 ఇంచు వదిలేస్తాం కాబట్టి ఆ 1 ఇంచు ఇందులో వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది కట్ చేసుకుందామండి. మనం గీసిన గీతల మీదే కట్ చేసుకోవాలండి, ఎటువంటి తేడా రాకూడదు. మళ్ళీ మనం ఒకటి గీసి ఒకటి కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు తేడాలు వస్తాయండి. చూడండి, ఇది స్క్వేర్ నెక్ ప్లస్ షోల్డర్ ఉంది, ప్లస్ మనకి వీపు పెంచమని, నడుము కిందకి పెంచమన్నారు, మెడ డౌన్ చేయమన్నారు. మెడ డౌన్ చేస్తే ఎంత డౌన్ చేసుకోవాలి, వీపు పెంచితే చంక కింద డౌన్ ఎలా పెంచుకోవాలి, ఇవన్నీ కూడా టిప్స్ అండి మీకు. ఈ టిప్స్ అన్నీ కూడా వీడియో చూస్తూ ఉంటేనే మీకు అర్థమవుతుందండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని.
మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏవి కావాలన్నా కూడా నేర్పిస్తాను. ఇక్కడ ఒక టక్ పెట్టుకుందామండి, ఇక్కడ కూడా ఒక టక్ పెట్టుకుందాము. ఇప్పుడు హ్యాండ్స్ తీద్దామండి. ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు చేతులు తీసుకుందాము. అటు ఒక సైడు బ్యాక్ పార్ట్ తీసుకున్నాము, రెండో సైడ్ చేతులు తీసుకున్నామండి. ఇది చాలా చిన్న పీస్ అండి. చిన్న పీస్ అయినా కూడా మనం ఎలా జాగ్రత్త కట్ చేస్తామో చూపిస్తాను మీకు. 80 పాయింట్స్తోనే ఇంత పెద్ద బ్లౌజ్ మీకు చూపిస్తున్నాను నేను. ఇవన్నీ టిప్స్ అండి. ఇదిగో చూడండి, చెయ్యి మనం ఫోల్డింగ్ కొంచెం తక్కువ వేసుకుందాము, ఎందుకంటే సరిపోదనండి. ఇదిగో చూడండి, మనం సరిపోతుందా లేదా ఎలా చెక్ చేసుకోవాలంటే ఇక్కడ చంక దగ్గర జాయింట్ ఉంది కదండి, చేతి జాయింట్, అక్కడ నుంచి దానికి చేయి పొడవు దగ్గర సెంటర్ కరెక్ట్గా పట్టుకోవాలండి, క్రాస్ రాకుండా. ఇలా చూసుకుంటే మనకి ఖర్చు వారం మిగిలిందా లేదా తెలుస్తుందండి. దాన్ని బట్టి మనకి ఈ చెయ్యి ఎంత అతుకు వేసుకోవాలనేది అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ వరకు పడుతుంది, అంతవరకు తీసుకుందాము. ఇది ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఎందుకు పెట్టానంటే అండి, ఇవి రెండు కలిపేసి సమానంగా పెట్టామంటే 4 ముక్కలు అతుకులు వేయాల్సి వస్తుందండి. అందుకని మనం చంక లూజు కొలుసుకున్న తర్వాత ఎంత మనకు అవసరం అవుతుందో చూసుకొని ఇలా పెట్టుకుంటే ఒక 2 ముక్కలు మాత్రమే జాయింట్ వేసుకుంటే పోతుందండి. ఇది కూడా ఒక టిప్పేనండి, ఎందుకంటే మనకి పని 4 ముక్కలు జాయింట్ వేస్తే పని ఎక్కువైద్ది, 2 ముక్కలు జాయింట్ వేస్తే పని తక్కువ వద్దండి. అందుకని అలా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కింద పైపింగ్ వేయడం కోసము ఓ పావించు ఖర్చు వదిలేద్దామండి. ఇదిగోండి, చేతి పొడవు తీసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ నుంచి చంక జాయింట్ వరకు చూడండి, షోల్డర్ దగ్గర చెయ్యి షోల్డర్ జాయింట్ అక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఖర్చుల కోసం ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇదిగోండి, చెయ్యి లూజ్, ఇది ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఖర్చుల కోసం ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇది చంక దగ్గర పొడవండి. చంక దగ్గర పొడవు ఇలా కింద మనం పావించు పైపింగ్ వేసుకోవడానికి వదులుకున్నాం కదండి, అక్కడ నుంచి చేయి చంక దగ్గర పొడవు ఎంతవరకు ఉందో అంతవరకు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ చంక లూజ్ ఉంది కదండి, చేయి దగ్గర ఎంత లూజ్ తీసుకోవాలనేది దాన్ని కూడా ఒక లైన్ ఇక్కడ ఒక మార్క్ చేసుకుందాము. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర చేయి పొడవు, ఇక్కడ చేయి దగ్గర చంక దగ్గర చేయి చంక పొడవు, ఈ మూడు కలిపి ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. అప్పుడు మనకి చంక డౌన్ ఎంత అనేది అర్థమైపోతుంది. ఇదిగో చూడండి, ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము చంక లూజు కొలుసుకుందామండి. ఈ చంక లూజు ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి చంక జాయింట్ వరకు ఉంటుందండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ నుంచి చూడండి, కరెక్ట్గా మనం ఇందాక చూపించాను కదండి, ఎంతవరకు వేస్తే చెయ్యి లూజ్ ముక్క మనకి ఎంత పడుతుంది, ఎలా చూసుకోవాలి, ముక్క సరిపోయిద్దా లేదా అనేది ఇక్కడ కొలిసి చూపించాను కదండి. ఆ దానికి చంక రౌండ్కి సరిపోతే కనుక బ్లౌజు హ్యాండ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. చూడండి, కరెక్ట్గా వచ్చింది. మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, అది ఇక్కడ ఇక్కడ ఇలా కొలుసుకోవాలండి. ఇదండి, మనకి ఒక్కొక్కసారి భుజం దగ్గర చెయ్యి కింద లూజ్ ఉంటుంది, చంక దగ్గర షోల్డర్ దగ్గర లూజ్గానే ఉంటుంది, మధ్యలో లావుగా వచ్చిన చోట చెయ్యి పట్టేస్తుంది అనిపిస్తుందండి. అది ఈ లూజు కరెక్ట్గా లేకపోతే పట్టేస్తుందండి. ఈ లూజ్ వచ్చి ఇలా చూసుకోవాలండి, అప్పుడు మీకు సరిపోయినట్టు. ఇవి ఇవి కలిపి వస్తే కనుక పర్ఫెక్ట్గా వచ్చినట్టండి బ్లౌజు. ఇప్పుడు కటింగ్ చేసుకుందాము. ఎక్కువ బ్లౌజులు కదండి, కత్తెర కటింగ్ అవ్వట్లేదు, అందుకు పై పార్ట్ ముందు తీస్తున్నాను. కత్తెర కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఒక టక్ పెట్టుకుందామండి. ఇక్కడ కూడా ఒక టక్ పెట్టుకుందాము. ఇది చంక లూజ్ కదండి. ఇదిగోండి, ముందు పార్ట్ క్రాస్ తీసుకుందాము. కాకపోతే ఇక్కడ చేయి చంక ముక్క వేయాల్సి వస్తుంది కాబట్టి ముక్క వేసిన తర్వాత క్రాస్ తీసుకుందామండి. ఇప్పుడైతే వద్దు, పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ముందు పార్ట్ కటింగ్ చేసుకుందామండి. బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. 80 పాయింట్స్ అండి ఇది. 80 పాయింట్స్ ఇంత పెద్ద బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. ఇది మన చేతిలోనే ఉంటుందండి, ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది. ఎంత చిన్న పీస్ ఇచ్చినా కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కోసారి పెద్ద పీసెస్ ఇస్తారండి, ఒక్కోసారి అనుకోకుండా చిన్నవి వస్తూ ఉంటాయి. అయినా మనం ఏమీ చేయలేము, ఉన్నదాన్ని సర్దుకొని అడ్జస్ట్మెంట్ అది కూడా నేర్చుకోవాలండి మనము. ఇదిగోండి, పై పార్ట్ ఒకటి తీద్దాము. తీసి ముందు పార్ట్ ఒకటి కట్ చేద్దాము. ఇదిగోండి చూడండి, ఇలా ముందు పార్ట్ క్రాస్గా పెట్టుకుందాము. ఈ కింద పార్ట్ కొంచెం ఒక 2 ఇంచులు 1.5 ఇంచు దాకా ఫోల్డ్ చేసుకుందామండి. ఎందుకంటే ముందు ఎటు షేప్ పట్టి ఉంటుంది కాబట్టి దానికి మనకి క్లాత్ అవసరం లేదు కాబట్టి పొడవు తగ్గి ఇప్పుడు మనకి ఇక్కడ క్లాత్ చిన్నదిగా ఉంది, అడ్జస్ట్మెంట్ కోసము మనం ఒక 2 ఇంచెస్ కింద ఫోల్డ్ చేసుకున్నాము. ఇదిగోండి క్రాస్గా వేసాను చూడండి బిట్ని, చంక వైపు నెక్ వైపు. ఇప్పుడు యాస్టీజ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే గీసుకుందాము.
తర్వాత ఆది బ్లౌజ్ ప్రకారంగా ముందు పార్ట్ కటింగ్ చేసుకుందామండి. ఇదిగోండి, వెనక నెక్ అంత డౌన్లో ఉండదు కాబట్టి ముందు నెక్ కొంచెం పైకే గీసుకుందామండి. తర్వాత అవసరాన్ని బట్టి కరెక్ట్ సైజ్ గీసుకోవచ్చు, సుమారుగా గీసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ చిన్న పీసెస్ పడతాయి కానీ తప్పదు, ఎందుకంటే 80 పాయింట్సే కాబట్టి. ఇప్పుడు వెనక పార్ట్ తీసేద్దామండి. తీసేసి ఇదిగోండి ముందు పార్ట్. ఇదిగోండి, ఇది ఉక్సులు పట్టి ఉంది కదా, ఉక్సులు పట్టి ఉన్న వైపు హ్యాండ్ని ఇట్లా లోపలికి తీయాలండి. తీసి యాస్టీ చూడండి, ఒక పావించు షోల్డర్ దగ్గర లైన్ డ్రా చేసుకుందాము. ఆది బ్లౌజ్లో కూడా చూడండి, షోల్డర్ దగ్గర ఇట్లా పావించు ఖర్చులు వదిలేసుకొని చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఏదున్నా నేను మరీ మరీ 1-2 సార్లు చెప్తున్నాను, మీరు గమనిస్తున్నారో లేదో. మీకు చక్కగా అర్థం అవ్వాలి, ఇంట్లో ఉండి నేర్చుకోవాలి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మళ్ళీ నాకు కామెంట్ చేసి అడగాలి. ఆ ఉద్దేశంతోనే మీకు 1-2 సార్లు పదే పదే చెప్తున్నానండి నేను. ఇదిగో చూడండి, షోల్డర్ దగ్గర మనము ఖర్చుకి పావించి గీసుకున్నాం కదా, ఆ పావించు ఖర్చుకు వదిలేసి అసలు దగ్గర నుంచి ఇలా పట్టుకొని చూడండి ఎంత ఫ్రీగా ఎంతవరకు వస్తే అంతవరకే పట్టుకోవాలండి, ఎగుస్టా మనం లాగకూడదు. చూడండి, ఇది నెక్ రౌండ్గా లేదండి, మనం కొంచెం రౌండ్ షేప్ గీసుకుందాము. వి షేప్లో ఉంది నెక్ వచ్చేసరికి. చూడండి, ఫస్ట్ వాళ్ళది ఎలా ఉందో అలా గీసుకుందాము. కటింగ్ చేసుకునేటప్పుడు మనం రౌండ్ షేప్ గీసుకుందాము. ఇది అసలుకండి, అసలు ఖర్చులకండి. ఇది పావించు ఉక్సులు పట్టి దగ్గర ఉంచాలి కదా, దానికోసం పావించు ఖర్చులండి. ఇది ఉక్సులు పట్టి పొడవు కోసం అండి. ఉక్సులు పట్టి పొడవు ఎలా కావాలంటే షేప్ పట్టీకి ఫ్రంట్ పొడవుకి మధ్యలో జాయింట్ ఉంది కదండి, ఆ జాయింట్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అక్కడ నుంచి 1 ఇంచు ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలండి. ఈ 1 ఇంచ్ ఎందుకంటే నెక్ జాయింట్ కోసము, మధ్యలో షేప్ డాట్ జాయింట్ కోసము, ఇక్కడ షేప్ పట్టి జాయింట్ కోసం అండి. ఈ మూడింటికి కలిపి 1 ఇంచు ఎక్స్ట్రా గీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ హ్యాండ్ సరి చేసేసుకొని చూడండి, షోల్డర్ సెంటర్ పాయింట్ పట్టుకొని ఈ షేపు మెయిన్ డాట్ ఉంది కదండి, మెయిన్ డాట్ దగ్గరికి ఇలా పట్టేసుకోవాలండి. చూడండి, ఖర్చులు వదిలేసేయాలి. ఖర్చులు వదిలేసేసుకొని ఈ ఫ్రంట్ షేప్ పొడవు ఎంతవరకు ఉందో కరెక్ట్గా వదిలేయాలండి. ఎందుకంటే క్రాస్ కటింగ్ ఇలా సాగుతూ ఉంటుందండి, అందుకని మనం ఏం సాగదీయకూడదు. యాస్టీజ్ అది ఎలా వచ్చిందో అంతవరకు అలా వదిలేసుకొని కరెక్ట్గా షేప్ పట్టీకి ఫ్రంట్ పొడవుకి మధ్యలో కుట్టు వస్తుంది కదండి, అంతవరకు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అక్కడ నుంచి ఒక పావించు కిందకి లైన్ డ్రా చేసుకోవాలండి. ఇటువైపు కూడా అంతేనండి. ఈ చంక దగ్గర చూడండి, చేతికి చంకకి జాయింట్ ఉంది కదా, అక్కడ ఒక పావించు ఖర్చు కోసం వదిలేసుకొని మిగిలింది లైన్ డ్రా చేసుకోవాలండి. ఇక్కడ వచ్చి చిన్న ముక్క పడుతుంది కాబట్టి ఇక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ ఖర్చుల కోసం ఒక లైన్ డ్రా చేసుకుందామండి. చిన్న పీస్ పడుతుంది, చిన్న ముక్కలు కాబట్టి తప్పదండి, పడుతుంటాయి, మనం అడ్జస్ట్ అవ్వాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ మూడు కలిపితే ఒక లైన్ వస్తుంది. ఇక్కడికి వస్తుందండి ఇది. ఇక్కడ ముక్క వేసుకొని తర్వాత చూద్దాము. ఇప్పుడు ఫ్రంట్ చంక డీప్ తీద్దామండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి మధ్యలో ఇలా వచ్చేసరికి ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచు కానీ సెంటర్లో డౌన్ చేసుకోవాలండి. మళ్ళీ ఇందులో కలిపేసుకోవాలి ఇలాగే. పైన కూడా అంతే అండి, షోల్డర్ దగ్గర నుంచి తీయకూడదు, ఈ మధ్యలో వరకే తీసుకోవాలండి. ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచు కానీ తీసేస్తే అక్కడ చంక దగ్గర ముడతలు రాకుండా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు ఫ్రంట్ చంక లూజు కొలుద్దామండి. షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గర జాయింట్ ఉంది కదండి, అక్కడ కొలుసుకోవాలి. అది కూడా మనము చంక డీప్గా గీసిన దగ్గర కొలుసుకోవాలండి, పైన వెనక చంక దగ్గర కొలవకూడదు. ఇదిగోండి, షోల్డర్ కోసం పావించి వదిలేసాము. ఈ కింద గీత దగ్గర ఇలా పట్టుకొని ఎంతవరకు వస్తే అంతవరకు చూడండి, ఇంతవరకు లైన్ డ్రా చేశాను. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగే పట్టుకోవాలండి. ఇదిగోండి, చంక కింద జాయింట్ ఉంది కదండి, ఆ జాయింట్ దగ్గర నుంచి ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఉక్సులు పట్టి ఎంతవరకు వచ్చిందో అంతవరకు డ్రా చేసుకోవాలండి. లాక్కూడదు, సాగదీయకూడదు, యాస్టీజ్ ఎలా ఉందో అలా వదిలేయాలండి. ఇదిగోండి, కొంచెం ఫ్రంట్ పార్ట్ లూజ్ తక్కువ ఉందండి, ఒక్క పావించు తేడా వస్తుంది అంతేనండి. అదిగోండి చూడండి, ఇది అసలండి, ఇక్కడికి వచ్చింది పావించు. మనకి నెక్ పెట్టి చూసినప్పుడు ఇది అసలుకి ఇది ఖర్చులకు వచ్చిందండి. ఒక్క పావించు తేడా వచ్చింది. దాన్ని మనం కటింగ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుందండి. దానివల్ల ఏంటంటే మనకి ఫ్రంట్ నెక్ లూజ్ రాకుండా ఉంటుందండి. నెక్ దగ్గర ఫస్ట్ హుక్స్ ఒక్కోసారి పట్టేసినట్లు ఉండడము, లేకుంటే ఒక్కోసారి లూజ్ రావడము జరిగిద్ది. ఇలా కొలుసుకున్న వల్ల మనకేంటంటే ఆ లూజ్ అనేది పట్టడం అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందాక చెప్పాను చూడండి, ఫ్రంట్ నెక్ వి షేప్లో ఉంది, దాన్ని రౌండ్ చేద్దామని. ఇదిగోండి వి షేపు మనం కొంచెం రౌండ్ చేసుకుంటున్నాము, కటింగ్లో చేసుకుంటున్నామండి. చూడండి ఒకసారి, ఇదిగోండి. ఇంకా మిగతా అన్నీ కూడా ఎలా మనం కొలతలు పెట్టుకున్నామో దాని ప్రకారమే కటింగ్ చేసుకుందాము.
ఫ్రంట్ చంక కూడా డీప్ తీసుకున్నాం కదండి, దాన్ని యాస్టీజ్ ఎలా ఉందో అలాగే కటింగ్ చేసుకుందాము. చూడండి, మనకి 80 పాయింట్స్లో కూడా బ్లౌజు చక్కగా ఇక్కడ ఈ మూల చిన్న ముక్క తప్ప ఏం పడలేదండి. అది మనం కటింగ్ చేసే విధానం మీద ఆధారపడి ఉంటుందండి. ఇవి కూడా చాలా చిన్న చిన్న టిప్సేనండి. ఎలా క్రాస్ పెట్టుకోవాలి, ఎక్కడి నుంచి ఎలా క్రాస్ పెట్టుకుంటే ముక్క తక్కువలో పోతుంది, ఇది కూడా తెలిసి ఉండాలండి. ఎలా అంటే అలా తీసేస్తే ముక్క సరిపోదండి. ఎప్పుడైనా కూడానండి పీస్ ఇచ్చినప్పుడు మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ ముందు తీసుకోవాలండి. హ్యాండ్స్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఏది తీసుకున్నా పర్లేదు, కానీ ఆ రెండిట్లో ఒకటే తీసుకోవాలండి. లేకుండా బ్యాక్ ఫ్రంట్ తీసేసుకుంటే హ్యాండ్స్ ఒక్కోసారి సరిపోవండి, అప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడు షేప్ డాట్స్ డ్రా చేసుకుందాము. ఇది ఉక్సులు పట్టి వైపు కదండి, బ్లౌజ్ పీసెస్ కూడా ఇలా పెట్టుకుందాము. ఇదిగోండి, ఉక్సులు పట్టి దగ్గర ఒక పావించు ఉక్సులు పట్టి వేస్తాం కాబట్టి దానికి ఒక పావించు వదిలేసుకుందామండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఫ్రంట్ డాట్ ఉంది కదండి, మెయిన్ డాట్, దాన్ని ఫస్ట్ ఇదండి. ఇది ఎంత ఉందో అంతవరకు చూడండి, ఫోల్డ్ చేసి ఉంటుంది. అది ఎంతవరకు ఉందో చూసి దాన్ని డబల్ తీసుకుందామండి. ఇప్పుడు పొడవు కూడా తీసుకుందామండి, షేప్ డాట్ పొడవు కింద పావించి ఖర్చు వారు వదిలేసేసుకొని ఇదిగోండి మనం షేప్ పట్టీకి జాయింట్ వేయాలి కాబట్టి అది వేసుకొని వదిలేసుకొని లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు ఈ మూడు కలిపితే మనకు మెయిన్ డాట్ వచ్చేస్తుందండి. దీనికి ఈ సెంటర్ ఇలా పట్టుకుంటే వచ్చేది ఈ సైడ్ రెండో డాట్ అండి. ఇప్పుడు ఇదిగోండి చూడండి, ఈ షేప్ ఫ్రంట్ వైపు ఉక్సులు పట్టి ఉంది కదండి, ఉక్సులు పట్టిది సెంటర్కి ఫోల్డ్ చేయాలండి. సెంటర్కి ఫోల్డ్ చేసి కొంచెం కిందకి తీసుకుంటే మూడో డాట్ కూడా వచ్చేస్తుందండి. ఇవి తీసుకోవడం పెద్ద కష్టమేమి కాదండి, ఏ ఉన్నా కూడా చూసే కొంది వచ్చేస్తూ ఉంటాయి, మీకు అర్థమవుతూ ఉంటుంది. అందుకేనండి ఎంతవరకు ఉన్నా కూడా మీకు బ్లౌజెస్ కటింగ్స్ పెడుతున్నాను డైలీ. ఒకరోజు చూసేసి వదిలేసేస్తే మీకు రావు కదండి, చూపిస్తూ ఉంటే కంటిన్యూగా వస్తాయి అని చెప్పి చూపిస్తున్నాను. మీరు ఏదున్నా నాకు కామెంట్ చేసి అడగండి, లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి ఏమైనా ఉన్నా కూడాను. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, మా Manasa Manu ఛానల్ అండి. చూడండి, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయిపోయినాయండి. ఇప్పుడు మనము షేప్ పట్టీలు తీసుకుందామండి. ఇప్పుడు ఒకసారి ఇది షోల్డర్ దగ్గర క్రాస్ తీసుకుందాము. 5 బ్లౌజ్ పీసెస్ కటింగ్ చేసామండి ఒకసారి మనము. ఒకే ఆదుండి ఎటువంటి తేడాలు లేకుంటే ఎన్ని బ్లౌజెస్ అయినా కటింగ్ చేసుకోవచ్చండి.
ఇందా చూపించాను కదా, ఆది బ్లౌజ్ మనం తీసుకునేటప్పుడు వాళ్ళ దగ్గర ఎటువంటి రిమార్క్స్ ఉన్నా కూడా ఆది బ్లౌజ్ తీసుకునేటప్పుడే అడగాలండి. మనం వచ్చిన కస్టమర్ని, ఏ కస్టమర్ని అయినా సరే బ్లౌజ్ మనకి బ్లౌజే కాదండి, ఏది చేతి ఇస్తున్నా కూడాను సేమ్ ఆదేనా ఏమైనా మార్పు చేయాలా అని అడగాలండి. అప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది. అడగకపోతే మాత్రం చాలా దెబ్బతింటాము. ఇదిగో చూడండి, ఇలా వేసుకున్నాము ఒక దాని మీద ఒకటి, back part front part. Shoulder దగ్గరకు వచ్చేసరికి ఒక్క పావించండి, ఇలా క్రాస్గా తీసుకుందాము. ఇప్పుడు షేప్ పట్టీలు తీసుకుందామండి. ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇదిగోండి, ఇలాగూ షేప్ పట్టి ఎంత పొడవు ఉందో అంతవరకు తీసుకున్నామండి. ఇటువైపు అండి ఓ పావించు ఖర్చుల కోసం లైన్ డ్రా చేసుకుందాము. షేప్ పట్టి చూడండి, ఫ్రంట్ సైడ్ ఎంత పొడవు ఉందో అంతవరకు తీసుకుందాము. పైన ఖర్చుల కోసం ఓ పావించు తీసుకుందాము. సెంటర్లో కూడా ఇలాగే పైన ఖర్చుల కోసం ఓ పావించు తీసుకుందాము. ఈ లాస్ట్ కూడా సెంటరు చూడండి, ఇదిగోండి ఖర్చుల కోసం ఓ పావించు తీసుకుందాము. ఈ మూడు కలిపితే మనకి షేప్ పట్టి వచ్చేసినట్లేనండి. ఇదిగోండి, ఇప్పుడు మనకి ఇందాక ముక్కలు వేయాల్సి వస్తాయి కదండి. మన ఫ్రంట్ పార్ట్ తగ్గింది, కొంచెం జాయింట్ వేయాల్సి వస్తుంది అనుకున్నాం కదా, అక్కడే ఈ పీసెస్ వేస్తే సరిపోతాయండి. ఇలా దాచేసుకుందాము. ఇదిగోండి, ఇవి కూడా జాయింట్ వేసుకోవాలి హ్యాండ్స్కి కూడాను. ఇది షేప్ పట్టీలండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి తర్వాత మెయిన్ పీసెస్ కటింగ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు లైనింగ్లు కటింగ్ చేసుకున్నాము. ఇంకా ఉన్నాయండి కటింగ్ చేయాల్సినవి. ఇవన్నీ కూడా ఒకే మెజర్మెంట్ అండి. మనం లైనింగ్ కట్ చేసుకుందాం ఇవన్నీ కూడాను. మా Manasa manu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి.
Thanks for watching. Please support and subscribe our channel Manasa manu vlogs.